హాయ్ అండి, పిల్లల లంచ్ బాక్స్కి తొందరగా చేయాలి అనుకుంటే మనకు గుర్తొచ్చేది ఏంటి? టమోటా ఎగ్ కర్రీయే కదా. సో అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్, చాలా ఈజీ కదా, అండ్ చాలామంది తెలిసి ఉంటుంది ఈ రెసిపీ. నేనైతే ఈ విధంగా చేస్తాను.
ఎగ్ కర్రీ చేయడం కోసం ఒక 4 ఎగ్స్ అయితే తీసుకొని ఈ వాటర్లో అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి విడిగా అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టట్లేదు, ఎందుకంటే గ్యాస్ వేస్ట్. అంటే మనం ఎలాగో ఇడ్లీ పెడుతున్నాం కదా, సో కింద కనుక వేసేస్తే ఉడికిపోతాయి కదా, సో అందుకని అనమాట. 15 మినిట్స్ అయితే సరిపోతుంది కదా ఇడ్లీ ఉడకడానికి. అలాగే ఎగ్ ఉడకడానికి కూడా సరిపోతుంది టైము, రెండు ఒకేసారి అయిపోతాయి. మా పాపకి స్నాక్స్ కోసం చిలకడ దుంప కూడా దీంట్లోనే ఉడకబెట్టేస్తున్నాను. ఇక పైలేరు గిన్నె వచ్చేసి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. లైట్గా ఆయిల్ పూసేసుకునేసి, ఆయిల్ పూసుకుంటే తొందరగా లేసి వస్తుంది, అంటే అంటుకోకుండా ఉంటుంది కదా. ఒకప్పుడైతే ఈ ఇడ్లీ గిన్నె మీద మా అమ్మ క్లాత్ పెట్టి ఇడ్లీ అయితే పెట్టేది అనమాట. చాలా ఈజీగా తోమడానికి ఈజీగా ఉండేది. ఇప్పుడు అలా ఎవరు చేయట్లేదు కదా, అంటే కొన్ని అంగట్లు అయితే చేస్తూ ఉంటారు. ఇందులో వచ్చేసి చిటికెడు సోడా అలాగే ఉప్పు వేసేసి ఒక 15 మినిట్స్ ముందే కలిపి పెట్టేసుకున్నాను. కొంచెం ముందే కలిపి పెట్టుకుంటే ఇడ్లీ బాగా వస్తాయి అన్నమాట. ఈ ఇడ్లీ వచ్చేసి మామూలు ఇంట్లో బియ్యం ఉంటాయి కదా అవి, అలాగే మినపప్పు, ఈ రెండు వేసాను అంతే, ఇంకేమీ వేయలేదు. అయినా సరే బాగా వస్తాయి. కాకపోతే మనము మినపప్పు కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి, అప్పుడు మెత్తగా బాగా వస్తాయి అనమాట. మినపప్పు కనుక తక్కువ వేసుకుంటే గట్టిగా వస్తాయి, అంతే తేడా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ అనమాట. కరెక్ట్గా 15 మినిట్స్ అయితే అయింది. తీసి ఓపెన్ చేద్దాం. ఓకే, బాగా పొంగాయి. ఇంటి బియ్యం రావు అనుకుంటాం కానీ చాలా బాగా వస్తాయి. ఓకే, తీసేద్దాం. డౌట్ ఏం పడలేదు, అన్నీ ఉడికిపోయి ఉంటాయి. మనం ఏం వాటర్ వేయకపోయినా కొద్దిగా వాటర్ వచ్చాయి, ఎందుకంటే ఆవిరికి పైన పెట్టాం కదా ఇడ్లీ, ఆవిరి వాటర్ అయితే వస్తాయి అన్నమాట. మామూలుగా నీళ్ళల్లో వేసేస్తే టేస్ట్ అంతా లెస్ అయిపోద్ది కాబట్టి నేను ఎప్పుడు చిలకడ దుంపనే ఇలాగే ఉడకబెడతాను. ఎగ్ కూడా బాగా బాయిల్ అయిపోయి ఉంటాయి. మనం పోసిన వాటర్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి కదా, బాగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేద్దాం, చల్లనీళ్ళు వేసేసుకుంటాను. ఎగ్స్ అయితే ఇలా షెల్ అయితే ఓపెన్ చేసేసుకుంటా ఉన్నాను. మామూలుగా ఎగ్గులు ఉడకబెట్టేటప్పుడు వాటర్లు వేస్తాం కదా, పైకి తేలినట్టు మాత్రం వేయను అనమాట, అంటే ఉడకబెట్టను. ఎందుకంటే పైకి తేలినట్టువి చెడిపోయి ఉంటాయి కాబట్టి అవి పైకి తేలిపోయి ఉంటాయి. అలా కిందకి కనుక వచ్చేసి ఉంటే అవి బాగున్నట్టు అనమాట, అవి మాత్రమే బాయిల్ చేస్తాను. అది అందరికీ తెలిసిన విషయమే కదా, కాకపోతే కొంతమంది తెలియదు. వాటర్ వేసినప్పుడు ఎగ్ అయితే పైకి వస్తే అది చెడిపోయినట్టు అనమాట. ఓకే, 4 ఎగ్స్ వీటిని ఇప్పుడు వేయించుకుందాము. గ్యాస్ వెలిగించేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని లైట్గా లైట్గా అంటే మళ్ళీ కూడా ఇందులోనే తిరగబోత పెడతాం కదా, వేసుకోవచ్చు కొద్దిగా ఎక్స్ట్రానే, అంటే కూర సరిపడా వేసేసుకొని దేవేసుకోవచ్చు. ఓకే, వీటికి ఇప్పుడు ఘాట్లు పెట్టేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యే లోపల వీటికి ఘాట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. చిన్నప్పుడు ఇలా ఘాట్లు పెట్టడం అంటే భలే ఇష్టము. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఉప్పు పసుపు వేసేసి అప్పుడు వేసేసుకుందాం. ముందు ఇవే వేద్దాం, ఎక్కువ వేయించుకోకూడదు, అప్పుడు మనం కూరలో వేస్తాం కదా, అప్పుడు దిగదనమాట. ఏంది ఎగ్గులోకి కూర అనేది దిగదు, అంటే ఎగ్గుని ఎక్కువ కనుక వేయించుకునేస్తే. ఓకే, వేయించేసుకున్నాం. వేయించేసుకున్నాం నేనేంటి వేసేసుకున్నాము. ఇప్పుడు వీటిని ఇలా ఇలా తిప్పేసుకొని ఎక్కువ వేయించుకోకుండా లైట్గా వేయించేసుకోవాలి. కారము పసుపు కొద్దిగా వేసాను అనమాట. ఉప్పు కూడా వేసుకోవచ్చు, కాకపోతే మనం కూరలు వేస్తాం కదా, వేసినా వేయకపోయినా ఒకటేనమాట. నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే వేసుకోకూడదు. ఇప్పుడు వీటిని ఏదో గిన్నె తీసేసుకుంటున్నాము. ఎగ్స్ ఇలా వేయించినప్పుడు చూడటానికి చాలా బాగుంటుంది కదా. వేసుకొని ఇందులోనే ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎక్కువే పచ్చిశనగపప్పు వేసుకున్నా బాగానే ఉంటుంది. వీటిని వేయించుకొనేసి ఇందులో కొద్దిగా జీలకర్ర వేద్దాము, కొద్దిగానే. వీటిని ఎట్లా అయితే కదిపేసి ఆల్రెడీ ఆనియన్ అలాగే టమాటా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ వచ్చేసి చిన్నవి 3 తీసుకున్నాను, టమాటా వచ్చేసి పెద్దవి ఒక 5 అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ వేసేసుకొని అంటే మనము ఇందులో ఎగ్స్ వేయించాం కదా, అందుకని ఈ కలర్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఇందులో సాల్ట్ అయితే వేద్దాము. ఇందులో కల్లుప్పు అయితే వేసుకుంటే బాగుండదు, అంటే కరగదనమాట కల్లుప్పు వేసుకుంటే. అదే సాల్ట్ వేసుకుంటే కరుగుతుంది. టమోటా ఎర్రగడ్డ ఎప్పుడు చేసినా సరే కల్లుప్పు వేసుకోకూడదు, కల్లులు కల్లులుగా అలాగే ఉంటుంది అనమాట తినేటప్పుడు. ఇప్పుడు ఇందులో సాల్ట్ అయితే వేసుకుందాము. ఇవి సాల్ట్ అలాగే పచ్చిమిర్చి ఒకటే వేసాను. అంటే పచ్చిమిర్చి వేస్తే ఎక్కువ ఏరే టేస్ట్ అయితే వస్తుంది అనమాట. నేనైతే ఎందుకు వేయట్లేదు. ఇప్పుడైతే టమాటాలు అయితే వేసేస్తున్నాను. ఇందాక లైట్గా ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు లైట్గా చూసుకొని వేసుకోవాలి. ఇందాక సిమ్లో పెట్టేసుకున్నాను, సో అందుకని అనమాట. ఇప్పుడు హైలో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టుకున్నాము. ఇప్పుడే వేసాం కాబట్టి అప్పుడే ఉడకదు. ఇప్పుడే వేసాం కాబట్టి అప్పుడే ఉడకదు కాబట్టి మూత అయితే పెట్టేస్తున్నాను. ఈ ఇడ్లీ అయితే తీస్తున్నాను అనమాట. ఖాళీగా ఉండడం ఎందుకు అని. బాగా వచ్చాయి కదా. అంటే నేను చెప్పేది ఏంటంటే బాగా వచ్చాయి అని ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే ఓన్లీ ఇంటి బియ్యమే అనమాట. అంటే పచ్చి బియ్యం అంటారు కదా, ఇప్పుడు బియ్యమే వేయలేదు అదనమాట. అందుకని నేను చెప్తాను ఎన్నిసార్లు. చూడండి మెత్తంగా ఉన్నాయి ఇట్లా అనమాట. రావడం కూడా బాగా వచ్చేసాయి. ఆయిల్ అయి పూసుకుంటాం కదా, సో అందుకని అనమాట. పూనే పడేది, ఇలా చేత్తో కూడా తీసేసుకోవచ్చు. చేత్తోనే బాగా వస్తుంది ఇలా అనమాట. ఇప్పుడు మూత తీసేసి వేయించుకున్నాము. టమోటా ఎర్రగడ్డ కదా, టమోటా ఎర్రగడ్డ కాబట్టి మనం ఇలా కుందుకోవాలి. చికెను మటన్ కుందినట్టు అలా కుందుకోవాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగా దిగుద్ది. అండ్ టమాటా బాగా మెల్ట్ అయిపోతుంది దాంట్లో. ఇలా కుందడం వల్ల తొందరగా అయిపోతుందని నేను ఇలా అయితే కుందుతూ ఉంటాను అప్పుడప్పుడు. టమోటా ఎర్రగడ్డని మ్యాక్సిమం హైలో పెట్టుకుని వేయించుకుంటే బాగుంటుంది. కొద్దిగా మాడకూడదు, అటని మాడకుండా ఉండకూడదు, అంటే లైట్గా అనమాట. బాండలు వచ్చేసి నల్లగా అయిపోయేంత మాడకూడదు. అట్లా వేయించుకుంటే బాండలు కత్తుక్కునేంత వేయించుకుంటే బాగా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. మామూలుగా ఆపేస్తాం కదా, అంటే దీనికి ఎక్కువ అంటుకోకుండా అట్లా వేయించుతూ ఉంటాము. హైలో పెట్టుకొని వేయించుకుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. మామూలుగా వేయించుకునేదానికన్నా బాగా వేయించి కొద్దిగా మారుతుంది అనేటప్పటికీ ఆపేసుకుంటే సరిపోద్ది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఓకే, ఆల్మోస్ట్ అయిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లిపాయ అయితే వేసాను. ఒక 3 వెల్లుల్లిపాయలు అయితే తీసుకొని వేస్తున్నాను.
వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మరి వేరే టేస్ట్ మారిపోతుంది అనమాట. సో వెల్లుల్లిపాయలు ఒక 3 మాత్రం వేసాను. అందులో మా ఆయనకు అసలు ఇష్టం ఉండదు వెల్లుల్లిపాయలు అంటే, నాకైతే చాలా ఇష్టము. నేనైతే వెతుక్కొని మరీ వేసుకుంటుంటాను. వెల్లుల్లిపాయలు కూరలు వేసుంటే వెతుక్కొని అన్నీ వేసుకుంటాను. ఒకవేళ మా ఆయనకు వచ్చినా నాకు వేసేస్తూ ఉంటాడు. ఇంకొద్దిగా కాస్త సాల్ట్ వేద్దాము, చాలు ఇంకొంచెం. ఓకే, ఇప్పుడు వచ్చేసి పసుపు, అలాగే కారం అన్నమాట. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ మాత్రం వేసాను. హైలోనే ఉంది దాని నుంచి ఇంకొద్దిగా వేద్దాం కారం, సరిపోతుందో లేదో. ఇలా అన్నమాట. ఇలా అడుగంటుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎగ్స్ అయితే వేసేద్దాము. వేయించేద్దాం, కప్పేద్దాం ఎగ్స్ని. ఇలా కప్పెట్టేసి
కొత్తిమీర అయితే వేయలేదు.